శ్రీమాత్రే నమః. శ్రద్ధాభక్తులందరికీ నమస్కారం.
పొడవున కలవు మధుర మధురపు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
వరలక్ష్మీ వ్రతం రోజున మా ఇంటికి విచ్చేసిన సౌభాగ్య ముత్తైదులు మణిద్వీప వర్ణన, లలితా చాలీసా పారాయణలో వారి భక్తిని అమ్మవారి ముందు చాటుకున్నారు.
అరవది నాలుగు కళామ తల్లులు వరాలనొసగే పరాలు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
ఆ గొప్ప వీడియోని మీతో షేర్ చేసుకోవాలని
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
నా ఈ చిన్ని ప్రయత్నం.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
అండ్ నా ఆహ్వానాన్ని మన్నించి మా ఇంటికి విచ్చేసి ఆ అమ్మను కొలుచుకున్న ఈ ముత్తైదులందరికీ అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తూ నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. భక్తి కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య శక్తులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక బృందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాణి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు
ఒకసారి చదవండి అంటే వచ్చేస్తారు.
కనిపిస్తుంది.
మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ లలిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములు అనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు, దివ్యాశ్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు, ప్రవాళసాలము, అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు, నూరామడల వజ్రపురాసులు, వసంతవనములు, గరుడ పత్రులు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా పడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
శ్రీ లలితా చాలీసా. ఈ లలితా చాలీసాలో అమ్మవారు ఈ జగతిని కాపాడు కాపాడడానికి దాల్చిన అవతారాలు, ఆ అవతారం యొక్క విశిష్టత ప్రతి శ్లోకంలో వివరించబడి ఉంటుంది. లలితా సహస్రనామం చదవడానికి సమయం లేనివారు, ఇంకా స్పష్టత కుదరని వారు ఈ లలితా చాలీసా చదువుకోవడం వల్ల తగిన ఫలితాన్ని పొందగలరు.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తొలతూగే.
ఇంకా ఈ లలితా చాలీసాలో అమ్మవారి యొక్క ప్రతి రూపాన్ని మనం స్మరించుకున్నట్లు అవుతుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తొలతూగే.
సో తప్పకుండా అమ్మవారి మీద శ్రద్ధాభక్తి కలిగిన వారు తమకు వీలైన సమయాల్లో మణిద్వీప వర్ణన, లలితా చాలీసా చదవడం వలన చదవడం లేక వినడం లేక గానం చేయడం వలన కూడా మన కుటుంబంలో సకల సౌభాగ్యాలు, శాంతి కలుగుతాయని మా అందరి నమ్మకం.
భువనేశ్వరి విజయమేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చునునట. భువనేశ్వరి విజయమేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలు సమకూర్చునుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం.
ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching.
మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
So ఎవరికైతే నా వీడియో నచ్చుతుందో so please subscribe my channel and share, comment also.
పేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. ఆది అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా, కామేశ్వరిని కళత్రముగా, కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయనిగా, శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో, పట్టు వస్త్రపు ధారణతో, పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా, కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణివిగా, రవికుల సోముని రమణివిగా, రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేపూని శంభుని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీశ్యామలగా మహామంత్రాది దేవతగా.